ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu. Phone number double nine five one six zero four nine double six eight nine eight double five seven one double six five.
C K twenty-nine News.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెం రెండు వందల ఇరవై కేజీలు గంజాయిని పట్టుకున్న ఎస్ఈబీ పోలీసులు. వివరాలు వెల్లడించిన జిల్లా అడిషనల్ ఎస్పీ సూర్యచంద్రరావు జీలుగుమిల్లి మండలం తాటియాకులగూడెం అంతరాష్ట్ర చెక్పోస్ట్ వద్ద లారీలో తరలిస్తున్న గంజాయిని జంగారెడ్డిగూడెం ఎస్ఈబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో గంజాయిని తరలించేందుకు మహారాష్ట్రకు చెందిన ఇద్దరు వ్యక్తులు ఓ లారీని తీసుకుని అందులో నూట పది బ్యాగుల్లో రెండు వందల ఇరవై కేజీల గంజాయిని నింపారు. అలా నింపిన నూట పది బ్యాగులను లారీ క్యాబిన్లో పెట్టి మహారాష్ట్రలోని అహ్మదాబాద్కు తరలిస్తున్నారు. ఈ క్రమంలో జీలుగుమిల్లి అంతరాష్ట్ర చెక్పోస్ట్ వద్ద వాహన తనిఖీలలో జంగారెడ్డిగూడెం ఎస్ఈబీ అధికారులు లారీలో తరలిస్తున్న గంజాయిని పట్టుకున్నారు. ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని నూట పది బ్యాగుల్లో ఇరవై రెండు లక్షలు విలువగల సుమారు రెండు వందల ఇరవై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో S E B inspector B Srinivasarao, D T F C I Dhanaraj, ఎస్ఐలు J Ramprakash, A Mastanaiah, P Adinarayanarao సిబ్బంది పాల్గొన్నారు.
రాత్రి జంగారెడ్డిగూడెం పరిధిలో తాటియాకులవారిగూడెం చెక్ పోస్ట్ దగ్గర ఒక లారీలో రెండు వందల ఇరవై కేజీల గాంజా పట్టుబడింది. ఈ లారీ మనకి అహ్మద్ నగర్ జిల్లా నుంచి మహారాష్ట్ర స్టేటు ఉల్లిపాయల లోడ్ వేసుకుని వరంగల్లో వచ్చింది. వరంగల్లో అన్లోడ్ చేసుకుని ఉల్లిపాయల లోడు అక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళారు. రాజమండ్రి అవుట్స్కట్స్లో ఒక అతను తీసుకెళ్ళి ఈ లారీలో సుమారు రెండు వందల ఇరవై కేజీల గాంజాని, అంటే నూట పది ప్యాకెట్లు, రెండేసి కేజీలు చొప్పున నూట పది ప్యాకెట్లు ఈ క్యాబిన్లో సీక్రెట్ అల్మారాల్లో బాక్స్లో వీటిని స్టోర్ చేయడం జరిగింది. ఆ లారీని ఆఫ్ చేసి దాంట్లో ఉన్నటువంటి రెండు వందల ఇరవై కేజీల గాంజాని సుమారు ఇరవై రెండు లక్షలు ఖరీదు చేస్తుంది మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. లారీ ఓనరు సందీప్, అలాగే అతనితో పాటు ఉన్నటువంటి ప్రకాష్ రాథోడ్ అనే వాళ్ళని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి మన జంగారెడ్డిగూడెం ఎస్సీబీ ఇన్స్పెక్టర్ గారు బి శ్రీనివాసరావు గారు, అలాగే ఏలూరు జిల్లా D T F task force inspector Dhanraj గారు, వారి సిబ్బంది, రెండు సిబ్బందుల సమాచారం మేరకు వాళ్ళు దాడి చేసి పట్టుకోవడం జరిగింది.
ఈ ఎవరైతే ఈ గాంజాని తెప్పించుకుంటున్నారో అక్కడ అహ్మద్ నగర్ స్టేట్లో వాళ్ళిద్దరిని, అలాగే ఇక్కడ ఎగుమతి చేసిన వాళ్ళ కోసం కూడా మేము గాలిస్తున్నాం. వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం. మనకి ఆల్మోస్ట్ ఆల్ ఒక నిమిషానికే పది పదిహేను లారీలు ట్రాన్స్పోర్ట్ అయ్యేటువంటి ఏరియాలు. మనం స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ లేకుండా మనం దాన్ని రైడ్ చేయలేం. ఎవరొకరు సమాచారం సేకరించే వాళ్ళు ఉంటారు, ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఆ సమాచారం మేరకే మనం పట్టుకోవచ్చు.
ఇప్పుడు వారి సెల్ ఫోన్లు ఏమైనా మీరు స్వాధీనపరుచుకున్నారండి?
మూడు సెల్ ఫోన్లు కూడా స్వాధీనపరుచుకున్నాం. ఇప్పుడు ఆ సెల్ ఫోన్ ద్వారానే మనం ఇన్వెస్టిగేషన్ ఇంకా మరికొంత ఇన్వెస్టిగేషన్ ముందుకెళ్తుంది. ఈ సెల్ ఫోన్ ద్వారా వీళ్ళు ఎవరెవరు వీడికి మాట్లాడారు, అలాగే వీడు ఎవరెవరికి మాట్లాడారు అనేది కూడా మనం తీస్తాం. తీసిన తర్వాత వాళ్ళ మీద కూడా
ఎందుకంటే ఇది ఒక లింకు ముఠా ఉండి ఉండొచ్చండి వెనకాల.
ఉంటారు డెఫినెట్గా. దీనికి కింద అక్కడ ఎగుమతి చేసే వాళ్ళ దగ్గర కూడా ఒక గ్రూప్ ఉంటుంది, అక్కడ దిగుమతి చేసుకునే వాళ్ళ దగ్గర కూడా ఒక గ్రూప్ ఉంటుంది. ఈ వీళ్ళకే కాకుండా వాళ్ళకే ఎక్కువ ప్రమేయం ఉంటుంది కాబట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం. దీంట్లో బ్యాక్వర్డ్ లింక్, ఫార్వర్డ్ లింక్
మీకు అందిన సమాచారం మేరకు చెక్ చేశారా లేకపోతే మామూలుగా రొటీన్గా?
అదే కదా పోలీస్ ఇన్వెస్టిగేషన్ అంటే, అదే కదమ్మా పోలీస్.
అవునండి.
పోలీస్ అంటే చాలా ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఈ మధ్య.